హాయ్ ఎవ్రీవన్, మన బాడీలో ఉన్న హీట్ని పోగొట్టడానికి ఎన్నో ఔషధ గుణాలు ఉన్న ఈ కటోరాని మన డైలీ లైఫ్లో ఎలా యూజ్ చేయాలో చూద్దాం. దీన్నే కటోరా ఎడిబుల్ Gum అంటారు. ఇవి మనకి డ్రై ఫ్రూట్ షాప్స్లో, ఆయుర్వేదిక్ షాప్ లేదా జనరల్ షాప్స్లో కూడా ఈ మధ్య ఈజీగా దొరికేస్తుంది. ఇవి కొంచెం ఒక కప్లో వేసుకుని వాటర్ వేసుకుని ఓవర్ నైట్ ఉంచేస్తే ఈ విధంగా జెల్లీలో ఫామ్ అవుతుంది. ఇది 2 స్పూన్స్ వరకు కూడా మనం మిల్క్లో వేసి తీసుకోవచ్చు, లేదా జ్యూసెస్లో కూడా వేసుకోవచ్చు. అలా ఇష్టపడని వాళ్ళు ఒక 3 స్పూన్స్ వరకు కూడా ఒక మిక్సర్ జార్లో వేసేసుకుని 1 కప్పు వరకు కూడా పెరుగు వేసుకుని 2 స్పూన్స్ వరకు కూడా షుగర్ వేసుకుని కొంచెం వాటర్ వేసేసుకుని ఫైన్గా గ్రైండ్ చేసేసుకుంటే సేమ్ లస్సీ టేస్ట్తో సూపర్ ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చూసారా, ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకుంటే సేమ్ లస్సీలా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బాడీలో హీట్ తగ్గించడమే కాదు, చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. చిన్నపిల్లలకి కూడా ఇవ్వచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Follow for more.